పంచుకొని వందలాది ఎకరాల ఫామ్ హౌస్లు కట్టుకొని మీరు గాంధీ కుటుంబం గురించి మాట్లాడతారా గంధం చెక్క వాసన అని పెద్దోళ్ళు ఎప్పుడో చెప్పారు ఈ గాడిదలకు తెలుసా గాంధీ కుటుంబం గురించి అని నేను అడగదలుచుకున్నాను ఆనాడు చాకలైలం ఒక్క మాట చెప్పింది గడీలలో గడ్డి మొలవాల్సిందే అని సాయుధ రైతాంగ పోరాటం గడీలలో గడ్డి మొలిసింది గడిలు బద్దలై ప్రజాస్వామిక పాలన వచ్చింది నేను బిడ్డ మీ ఫామ్ హౌస్ మొలిపిస్తా మీరు అనుకుంటురేమో అడ్డగోలుగా మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు రేవంత్ రెడ్డి చూసుకుంటూ ఊరుకుంటాడేమని అని ఇవాళ చెప్తున్న రాజీవ్ గాంధీ సాక్షిగా సచివాలయం ముందల బిడ్డ మీ ఫామ్ హౌస్ ల మొలవాలి ఫార్మ్ హౌస్ మీరు జీవిస్తున్నాం మా ఫామ్ హౌజ్లు మమ్మల్ని కాపాడుతాయేమని మీ ఫామ్ హౌజ్లలో జిల్లాలు మల్పించే వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరు విశ్రమించబోరనే సంగతి నేను చెప్పదలుచుకున్నా అందుకే మిత్రులారా ఈడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడు నేను అడుగుతున్నా దిక్కుమాలను తెలంగాణ తల్లి విగ్రహం పెట్టడానికి పదేళ్ళు పడతా వెయ్యి ఎకరాలలో ఫామ్ హౌస్ కట్టుకున్నావు నువ్వు వంద ఎకరాలలో వాడు జన్వాడల ఫామ్ హౌస్ కట్టుకున్నాడు పది ఎకరాలలో శత్రు దుర్భేదమైన ప్రగతి భవన్ పేరు మీద గడిని నిర్మించుకున్నావు వాస్తు సక్కయలేదని నీ కొడుకు సంకటా కనుకపోతున్నాను సచివాలయం కట్టుకున్నావు లక్ష కోట్లు దిగమింగిన కాళేశ్వరం కట్టినవు ఇలా తెలంగాణ తల్లి పెట్టడానికి పదేళ్ళు సరిపోలేదా పది సంవత్సరాలైనా తెలంగాణ తల్లిని పెట్టలేదు నేను ఇక్కడ రాజీవ్ గాంధీ గారి విగ్రహం అనగానే అయ్యో అయ్యో అని గుండెలు బాదుకొని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టాలనుకున్నాడంట పదేళ్ళు గాడిద పండ్లు దోయనని నేను అడుగుతున్నా ఇక్కడ తెలంగాణ తల్లి విగ్రహం పెట్టొద్దానమ్మా ఆ సన్నాసి సొంత విగ్రహం పెట్టుకుందామని ఇది రిజర్వ్ చేసి పెట్టుకున్నాడు ఆ సన్నాసికి ఆ పక్కన బుద్ధుడు ఈ పక్కన బుద్ధిలో పెట్టుకోవాలని వాళ్ళ ఆలోచన అట్లాంటి సన్నాసుల కోసం అమరవీరుల పక్కన గౌతమ బుద్ధుడు ఇంకొక పక్కన పివి నరసింహారావు గారు ఆ పక్కన ఆ పక్కనే శ్రీమతి ఇందిరాగాంధీ గారు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయ లాంటి ఇక్కడ దేశం కోసం ప్రాణాలు అర్పించిన రాజీవ్ గాంధీ గారి విగ్రహం సముచితం కాదా మీరు ఒక్కసారి ఆలోచన చేయండి మిత్రులారా తెలంగాణ వాదులందరూ నేను అడుగుతున్నాను ఈ జగ రాజీవ్ గాంధీ విగ్రహానికి అరేదా లేదా ఆంధ్రప్రదేశ్ లో పార్టీ సర్వంగోల్పోయి తెలంగాణలో కేంద్రంలో అధికారాన్ని కోల్పోయి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మాట మీద సోనియా గాంధీ గారు నిలబడి తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే ఆ కుటుంబాన్ని గౌరవించాల్సింది పోయి ఆ గారిదలే ఇక్కడ రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పెట్టాల్సింది పోయి ఇవాళ మనం పెట్టిన విగ్రహాన్ని అవహేళన చేసి తొలగిస్తామంటురు ఎవరా తొలగించేటోడు ఒక్క రాండి రాండి ఎప్పుడు వస్తారో తారీఖు చెప్పండి పెట్టా రాజీవ్ గాంధీ విగ్రహం తీస్తారంట ఎవడొస్తాడో నేను చూస్తా అందుకే పదేళ్ళు సన్నాసి నువ్వు తెలంగాణ విగ్రహం పెట్టలేదు సోయలేను కాబట్టే తెలంగాణ విగ్రహం సచివాలయం వేలుపల కాదు రాష్ట్రానికి పరిపాలన అందించే గుండెకాయ ఆ గుండెకాయ గుండెల్లో ఉండాలని అక్కడ తెలంగాణ తల్లి విగ్రహం డిసెంబర్ తొమ్మిది నాడు సచివాలయం లోపల పెట్టే బాధ్యత జిమ్మెదారి నాది తెలంగాణ ఇచ్చింది మేము తెలంగాణను కాపాడేది మేము తెలంగాణ తల్లి విగ్రహాన్ని నెలకొల్పేది మేము డిసెంబర్ తొమ్మిది నాడు పెట్టి చూపిస్తాం డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది చిదంబరం గారు తెలంగాణ రాష్ట్ర ప్రకటన చేశాడు అరవై సంవత్సరాల ఆకాంక్ష వందలాది మంది బిడ్డల ప్రాణ త్యాగాలు డిసెంబర్ తొమ్మిది రెండు వేల తొమ్మిది నాడు శాశ్వతంగా ఒక పరిష్కారాన్ని చూపించింది ఇదే కాదు తెలంగాణ నాలుగు కోట్ల ప్రజలకు తల్లి అయి తెలంగాణ ప్రజల యొక్క గుండె కోత తల్లుల కడుపు కోతను దృష్టిలో పెట్టుకొని ఒక తల్లిగా ఆలోచన చేసిన గొప్ప నేత పరిత కలిగిన నాయకురాలు సోనియా గాంధీ గారి జన్మదినం డిసెంబర్ తొమ్మిది అందుకే తెలంగాణ తల్లి విగ్రహ ప్రారంభోత్సవం డిసెంబర్ తొమ్మిది నాడు లక్షలాది తెలంగాణ బిడ్డల సమక్షంలో ఇక్కడనే మేము ప్రారంభిస్తాం మా బి శాఖ వెంకటరెడ్డి గారికి నేను ఆదేశాలు ఇస్తున్నా డిసెంబర్ తొమ్మిది లోపల అద్భుతమైన వీర నారి తెలంగాణ తల్లి విగ్రహం అక్కడ ఉండాలి ప్రపంచమంతా అబ్బురపడే విధంగా కార్యక్రమాన్ని చెయ్యాలి ఇది మా ప్రతిన రాజీవ్ గాంధీ సాక్షిగా సోనియా గాంధీ వారసులుగా తెలంగాణ ప్రజలకు మేము మాటిస్తున్నాం మిథుల